Hello అండి, I'm Doctor Swapnika, pedodontist working for MK Dental. ఈరోజు మనం మెయిన్గా మిల్క్ టీత్ యొక్క ఇంపార్టెంట్ అండ్ వాటిలో చేసే ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఏంటనేది డిస్కస్ చేద్దాం. అండ్ ఫస్ట్లీ చాలామంది పేరెంట్స్ అడిగే కామన్ క్వశ్చన్, మిల్క్ టీతే కదండి ఊడిపోతాయి కదా, పర్మనెంట్ పళ్ళు వస్తాయి కదా అని అడుగుతారు. నిజమేనండి, పాల పళ్ళే ఊడిపోతాయి. బట్ ఏంటి అంటే అవి మనకి మెయిన్గా చేసే ఫంక్షన్స్ ఏంటి అంటే, ఎప్పుడైతే మనకి పళ్ళు కరెక్ట్గా ఉంటాయో తినే ఫుడ్లో కూడా బాగా న్యూట్రియంట్స్ అనేవి బాగా అబ్జార్బ్ అవుతాయి. అండ్ న్యూట్రిషన్ అనేది పిల్లలకి అనేది బాగా అందడం జరుగుతుంది. ఎప్పుడైతే న్యూట్రిషన్ అనేది సఫిషియెంట్గా ఉంటుందో ఆటోమేటిక్గా పిల్లల యొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. అండ్ మెయిన్గా కూడా స్పీచ్ డిఫికల్టీస్ అనేవి కూడా వస్తాయండి. పళ్ళు లేకపోవడం వల్ల టంగ్ అనేది ఇర్రెగ్యులర్ మూమెంట్స్ ఉంటుంది. సో పిల్లల్లో నత్తి అనేది స్టార్ట్ అవుతుంది పిల్లలకి. సో నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే జా డెవలప్మెంట్. పళ్ళు అనేవి కరెక్ట్గా ఉంటే మనకి దవడదంతా కూడా ఎదుగుదల కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ మనం వచ్చేసరికి పిల్లల్లో చేసే ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఏంటి అంటే, పెద్దవాళ్ళకైతే ఏమేమి ప్రొసీజర్స్ చేస్తామో సేమ్ కిడ్స్లో కూడా అవే ప్రొసీజర్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ లైక్ సిమెంట్ పెట్టడము, root canal treatment. And root canal treatment అనగానే పిల్లలకంటే చాలామంది పేరెంట్స్ అడిగే common question, root canal treatment పిల్లలకి అవసరమా అని. నిజంగానే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అవసరం అండి. ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉందో మనం అలా ఉంచేయడం వల్ల పర్మనెంట్ టీత్ని కూడా ఒక్కొక్కసారి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయ్యాక క్యాప్ పెట్టుకోవడం అనేది కూడా ఉంటుంది పిల్లల్లో. నెక్స్ట్ థింగ్ పన్ను తీయడం. పన్ను తీసాక పిల్లల్లో కూడా చిన్న చిన్న క్లిప్స్ అవసరం బట్టి ఇస్తాం అది కూడా. అండ్ ఇలాంటి ప్రొసీజర్స్ అనేవి పెద్దవాళ్ళకి ఏవైతే చేస్తామో పిల్లలకి కూడా సేమ్ ఉంటాయి. సో ఇలాంటి డెంటల్ ఇష్యూస్ మీ పిల్లలకి కనుక ఉంటే please visit to MK Dental. మనకి 4 బ్రాంచెస్ ఉన్నాయండి, KPHB, Pragathi Nagar, Miyapur and Nallagandla. Please contact us.